హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు అయితే నేను టమాటా పండు పప్పు చేసి చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా కడుక్కున్న ఒక గ్లాస్ కందిపప్పుని మనము కుక్కర్లో వేసుకుందామండి. అలానే రెండు మిర్చి వేసుకోండి. తర్వాత కొన్ని టమోటాస్ చిన్న చిన్న సైజుగా కోసి వేసుకుందాము కుక్కర్లో. తర్వాత రుచికి సరిపడా పసుపు వేసుకొని, అలాగే నేనైతే గ్లాస్లో చింతపండు కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కుక్కర్లో వేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కుక్కర్లో వాటర్ ఎక్కువ ఉన్నా మనకు పైకి రాకుండా, గలీజ్ అవ్వకుండా, గ్యాస్ మీద అంతా పడకుండా ఉంటుంది. అందుకే ఇలా ఈ ట్రిప్ నేను చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత దీనికి సరిపడా వాటర్ వేసుకొని, అలాగే ఒక టీ ఒక రెండు స్పూన్ల కారం పొడి కూడా వేసుకోండి. తర్వాత మీకు మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టండి ఫ్రెండ్స్. మూడు విజిల్స్ వచ్చాక పప్పు బాగా ఉడికిందండి. తర్వాత గ్లాస్లో ఉన్న చింతపండు కూడా పప్పులో మిక్స్ చేయండి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా తిప్పుకుందాము. పప్పు అంతా బాగా మెత్తగా వచ్చేలాగా తిప్పుకోండి. కావాలంటే మీరు దాంతో కూడా చేసుకోవచ్చు, పప్పు గుత్తితో అయినా మీరు రాముకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పప్పుని లో లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి ఫ్రెండ్స్ బాగా. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే కల్లుప్పు ఉపయోగిస్తున్నాను, మీరు సాల్టే ఉంటే సాల్టే వేసుకోండి. అంతే అయిపోయిందండి. తర్వాత పోపుకి పక్కన గిన్నెలో ఆల్రెడీ నేను నూనె వేడి చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి, మిర్చి, దా జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేస్తే పప్పు బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అయిపోయిందండి. తర్వాత పోపుని చిన్నగా పప్పులో వేసుకొని గరిటెతో తిప్పుకోండి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదండి పప్పు. మీరు కూడా ట్రై చేసి చెప్పి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అస్సలు సపోర్టే చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thanks for watching, thank you so much.